అయితే అన్ని విషయాలు నీకు తెలిసిపోయా బామ్మ?
ఏ సగం తెలిస్తే ఇంకా నాటకం ఆడదాం అనుకున్నావా? అందుకే ఆ టక్కులాడిని మెడబెట్టి బయటికి గెంటేశాన్రా.
ఆ, ఏమిటి అనసూయని గెంటేశావా? ఆ పిల్లని నేను సరిగ్గా అర్థం చేసుకోలేదు, ఆ అమ్మాయి నన్ను పూర్తిగా అర్థం చేసుకోలేదు. అప్పుడే తొందరపడ్డావా రాజ్యం? మంచి పనే చేశావు, గెంటేయటం కరెక్టే.
ఒరే మనవడా, నువ్వు చేసిన పనికి నిజంగా నీ తాట ఒలిచేసేదాన్ని, కానీ నా చిట్టి తల్లి ముఖం చూసి వదిలేశాను. ఒరే నీ పెళ్ళాం కడుపుతోందిరా, కడుపుతోంది.
సీత, థ్యాంక్ యూ.
సిగ్గు లేకపోతే సరే, చిన్నవాళ్ళు ఏదో సరసం ఆడుకుంటుంటే.
అబ్బా, లవ్ సినిమాలకి వెళ్ళనివ్వు, దగ్గరుండి లవ్ సీన్లు చూడనివ్వు, ఎలా చచ్చేది?
మధ్యలో కత్తిపేట ఉందిగా, ఎట్ట చూస్తావు? ఒరే కృష్ణయ్య, డబ్బు లెక్క పెట్టి మీ తాతయ్య దగ్గర తీసుకో.
ఆ?
ఆయనకి పది పైన లెక్క పెట్టని చేత కాదు. ఈ లోపుగా మేము ఆటో పిలుస్తాం, రామా.
ఈలోగా నేను ఉంగరం కొనుక్కుంటా.
నాలుగు వేల కొన్నాయిగా చాలే.
బ్రొటని వేలు ఖాళీగా ఉందో.
దానికి కావాలంటే తర్వాత వడ్డానం చేయించుకుంది, కానీ ముందు డబ్బులు తాతయ్య.
ఇదిగో ఆటో ఖాళీయేనా బాబు?
ఖాళీ ఎక్కండి.
ఎక్కమ్మా. ఆ. ఇదిగో ముసలాయన, ఆటో మాట్లాడాం రండి. అయ్యో, ఇదిగో, ఆపోయా,
ఆటో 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 ఆటో.
తాతయ్య, ఈ కారు ఎక్కు.
ఈ కారు ఎవరిదిరా?
ఎవడో కౌన్ కేసుగా గొట్టగాడికి మనకెందుకు, ఎక్కు.
త్వరగా పోనీ. Oh God, my car, my super car.
ఏమిటి ప్రొఫెసర్ గారు, కార్ ఏమైంది?
Somebody has stolen my super car.
My God.
త్వరగా పోనీరా.
అరే బాబు, నువ్వేం భయపడకమ్మా, నేనున్నానుగా. నేను ఒరేయ్, ఆపరా, దొరికిరా, ఆపరా, ఒరేయ్, చచ్చివట. ఒరేయ్, నీ తాత ఆపరా. ఒరేయ్, కిష్టయ్య, ఈ పక్కరా, ఈ పక్కరా, ఇటు, ఇటు, ఇటు పక్క. ఇటు ఎక్కడికో తీసుకెళ్తావే, తొందరగా రారా.
ఏమైందిరా కిష్టయ్య?
మధ్య మధ్యలో ఆగిపోతా తాతయ్య.
పెట్రోల్ అయిపోయిందేమో.
ఆ ఫోన్ చేయడు, ఫుల్ ట్యాంక్ పోయించవచ్చు కదా. పద పెట్రోల్ బంక్ వెళ్దాం. తొయ్. తొయ్.